Friends, welcome to our channel Telugu Muchata. ఒకప్పటి టాలీవుడ్ స్టార్ హీరో వేణు తొట్టెంపూడి తెలుగు ప్రేక్షకులకు కొత్తగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. అయితే ఈ హీరో ఇంట తీవ్ర విషాదం చోటు చేసుకుంది. వేణు తండ్రి కన్నుమూశారు. తన ఇంటి పెద్ద దిక్కును కోల్పోయాడు హీరో వేణు. వేణు తండ్రి తొట్టెంపూడి వెంకట సుబ్బారావు గారు. ఈయన వయసు తొంభై రెండు సంవత్సరాలు కాగా ఈయన ప్రొఫెసర్ గా ఉద్యోగం చేశారు. కొద్ది రోజులుగా తీవ్ర అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన జనవరి ఇరవై తొమ్మిదిన తెల్లవారుజామున చివరి శ్వాస విడిచారు. ఈ విషయాన్ని కుటుంబ సభ్యులు ధృవీకరిస్తూ ప్రకటించారు. వేణు ఇంట్లో విషాద ఛాయలు అలముకోవడంతో పలువురు సినీ ప్రముఖులు, ఫ్యాన్స్ ఆయనకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నారు. అయితే చిరునవ్వు, స్వయంవరం లాంటి సినిమాలతో టాలీవుడ్ ప్రేక్షకులను ఎంతగానో అలరించారు. శ్రియతో చేసిన సదా మీ సేవలో సినిమా తర్వాత సినిమాల్లో హీరోగా చేయడం మానేశారు. అయితే చివరిగా రవితేజ నటించిన రామారావు ఆన్ డ్యూటీ చిత్రంలో ఆయన నటించారు. అదితి అంటూ వెబ్ సిరీస్ లో వేణు సందడి చేసిన విషయం తెలిసిందే. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం.